నష్టం మూడుసార్లు. రాసినవారు వి పురుషోత్తం గారు. పర్షియాను ఒకప్పుడు పరిపాలించిన ఖుస్రోకు చేపలంటే చాలా ఇష్టం. ఒకనాటి ఉదయం ఆయన తన భార్య అయిన షిరీన్తో మిద్దె మీద కూర్చొని ఉండగా బెస్తవాడొకడు ఆయనకొక చేపను తెచ్చి కానుకగా ఇచ్చాడు. అది చాలా అపూర్వమైనది, చాలా పెద్దది కూడా. రాజు దానిని చూసి ఎంతో సంతోషించి బెస్తవాడికి బహుమానంగా నాలుగు వేల కాసులివ్వాల్సిందిగా ఉత్తర్వు చేశాడు. తన భర్త సంతోషం కలిగినప్పుడు ఈ విధంగా ఒళ్ళు తెలియని బహుమానాలివ్వటం షిరీన్ చాలాసార్లు చూసింది. ఆమెకిది ఎంతమాత్రం ఇష్టం లేదు. బెస్తవాడు అవతలికి వెళ్ళగానే షిరీన్ తన భర్తను కోప్పడింది. ఒక్క చేపకు నాలుగు వేల కాసులు బహుమానమా? ఇలా ఇవ్వటం మొదలెడితే రేపటి నుంచి ప్రతిదానికి ఇదే ప్రకారం ఇవ్వవలసి వస్తుంది. ఏదో మిషపెట్టి వాడికి ఇచ్చిన డబ్బులు తిరిగి తీసుకోండి అంది. ఇచ్చిన డబ్బు తిరిగి తీసుకోవటం కంటే రాజరికానికి తలవంపు మరొకటి ఉంటుందా? ఏదో ఈసారికిలా పోనిద్దు అన్నాడు ఖుస్రూ. అలా ఎంతమాత్రం వీల్లేదు. మన మర్యాదకు భంగం ఏమీ కలుగకుండానే ఇచ్చినది పుచ్చుకోవచ్చు. నేను ఉపాయం చెబుతాను వినండి. అది మగదని వాడన్నట్లయినా మగది అక్కర్లేదు, ఆడచేప కావాలని ఈ చేపను వాడికి తిరిగి ఇచ్చేయండి. అది ఆడదేనని వాడంటే మగచేప కావాలని అనండి అని షరీన్ భర్తకు నమ్మకంగా సలహా ఇచ్చింది. ఖుస్రోకు తన రాణిపై చాలా మక్కువ. ఆమెకు అసంతృప్తి కలిగించటం ఆయనకేమాత్రం ఇష్టం లేదు. అంచేత ఆయన తన మనసు బాధపడుతున్నప్పటికీ బెస్తవాణ్ణి వెనక్కు పిలిపించాడు. ఏమోయ్, ఈ చేప ఆడదా మగదా అని అడిగాడాయన. బెస్తవాడు రాజుకు వంగి సలాం చేసి, హుజూరు, ఈ జాతి చేపలలో ఆడా మగ లేదు. ప్రతి చేప దేనికదే గుడ్లు పెట్టి పిల్లల్ని పొదుగుతుంది అన్నాడు. ఖుస్రో ఈ మాటలకు విరగబడి నవ్వుతూ బెస్తవాడికి ఎనిమిది వేల కాసులిమ్మని ఉత్తర్వు చేశాడు. అంత డబ్బు ఎంచి బెస్తవాడి బుట్టలో వేశారు. వాడు పరమానందంతో బుట్ట తీసుకుని బయలుదేరాడు. వాడు రాజభవనం ముందు ఆవరణలో నుంచి పోతూ ఉండగా ఒక కాసు బుట్టలో నుంచి పడి గచ్చు మీద దొర్లి ఎటో పోయింది. వెంటనే బెస్తవాడు బుట్టను కిందకి దింపి చుట్టుపక్కల అంతా వెతికి పడిపోయిన కాసు ఏరుకొని సంతోషంతో బుట్టలో వేసుకున్నాడు. ఇదంతా మిద్దె మీద నుంచి ఖుస్రూ అతని భార్య చూస్తూనే ఉన్నారు. చూశారా ఎంత నీచుడో, ఒక్క కాసు పడిపోతే ఎవరికన్నా పేదవాడికి దొరుకుతుందిలెమ్మన్న ఔదార్యం కూడా లేకుండా వాడు దానికోసం వేటాడి తీసుకున్నాడు అన్నది షరీన్. తన రాణిని తృప్తిపరిచేటందుకై ఖుస్రో బెస్తవాడిని మళ్లీ వెనక్కు పిలిపించి వాడితో ఇలా అన్నాడు. ఓరి పరమ నీచుడా, ఒక్క వెండికాసు పడిపోతే అది ఏ పేదవాడికైనా దొరుకుతుంది లెమ్మనుకోకుండా దానికోసం అంత కష్టపడి వెతికావే, నీ అత్యాశనేమనాలి?
బెస్తవాడు నేలదాకా వంగి సలాం చేసి, అల్లా ఏలిన వారిని కటాక్షించాలి. ఒక కాసు పోయినందువల్ల నాకు దారిద్ర్యం వస్తుందని నేనెన్నడూ అనుకోలేదు. నా దృష్టిలో ఆ కాసు పవిత్రమైనది. దానిమీద ఒక వైపున రాజుగారి ముద్ర, రెండో వైపున ఆయన పవిత్ర నామము ఉన్నాయి. అది నేల మీద పడి ఉంటే ఎవరైనా చూడక తొక్కుతారేమో అని భయపడ్డాను. హుజూరు వారు మట్టిలో నుంచి కాసు విలువ చేయని బెస్తవాణ్ణి ఏరగలేంది నేను మట్టిలో నుంచి ఒక కాసు ఏరటంలో వింత ఏంటి అన్నాడు వినయంగా. వాడి తెలివితేటలకు ఖుస్రో పొంగిపోయి వాడికి మరి నాలుగు వేల కాసులు అదనంగా ఇప్పించి పంపివేశాడు. దీనితో ఖుస్రోకు ఆంతరంగికుల సలహాలను పాటించటంలో ఉన్న ప్రమాదం అర్థమైంది. ఆ రోజే ఆయన నగరమంతా ఈ విధంగా చాటింపు వేశాడు. ఇతరులు చెప్పిన సలహా ప్రకారం మాత్రమే ఎవరూ నడుచుకోవద్దు. ఇతరుల సలహాలను గుడ్డిగా విన్నట్లయితే సగం పొరపాటును దిద్దుకోవడానికి రెండు పొరపాట్లు అదనంగా చేయవలసి వస్తుంది. బేతాళ కథలు, అమానుష శక్తులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కొందరు వ్యక్తులు తాము ఎంతో కష్టించి సంపాదించిన అమానుష శక్తుల్ని ఇతరుల మేలు కోసం ఉపయోగించదలచినా ఒక్కోసారి ఎన్నో అవమానాలకు గురికావలసి వస్తుంది. ఇందుకు తార్కాణంగా నీకు ప్రచండుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం అవంతి నగరంలో ప్రచండుడనే అనాథ బాలుడొకడు ఉండేవాడు. వాడు ఊహ తెలిసినప్పటి నుంచి నగర వీధుల్లో తిరుగుతూ వారిని వీరిని యాచించి పొట్ట నింపుకుంటూ ఉండేవాడు. ఇలా వాడు పదిహేనేళ్లపాటు నిరాశ్రయుడిగా ఎంతో అవమానకరమైన జీవితం గడిపి ఒకనాడు నగరానికొచ్చిన ఒక సిద్ధుడి వెంట అరణ్యానికి వెళ్ళాడు. ఈ సిద్ధుడు క్షుద్రదేవతోపాసకుడు. ప్రచండుడు ఎంతో భక్తి శ్రద్ధలతో అతడికి నాలుగైదేళ్లపాటు పరిచర్యలు చేసి అతడి నుంచి ఒక మంత్రం ఉపదేశం పొందాడు. ఆ తర్వాత అతడు గురువు వద్ద సెలవు తీసుకుని ఒంటరిగా అడవుల్లోనూ శ్మశానాల్లోనూ క్షుద్రదేవతల ప్రాపకం కోసం పూజలు జరపసాగాడు. కొంతకాలానికి ఈ క్షుద్రదేవతల అనుగ్రహం వల్ల అతడికొక అమానుష శక్తి అలవడింది. అతడు ఏ మనిషి ముఖమైనా సరే చూస్తూనే ఆ మనిషి నెల రోజుల్లోపల చనిపోతాడో లేదో చెప్పగలిగేవాడు. కొత్తగా సంపాదించిన ఈ శక్తి ద్వారా ప్రచండుడు గ్రామాల్లో తిరుగుతూ అక్కడి సంపన్న గృహస్థులకు తన విద్య ప్రదర్శించి వారి నుంచి కొద్దిపాటి పారితోషికాలు పొందుతూ ఉండేవాడు. కాని అతడికిందువల్ల తిండి తిప్పలకు లోటు లేకపోయినా ప్రజల నుంచి గౌరవ మర్యాదలు మాత్రం కరువయ్యాయి. ప్రచండుడు అది గ్రహించి తాను ఏ రాజు దగ్గరికైనా పోయి తన అమానుష శక్తిని ప్రదర్శించి పెద్ద బహుమానమేదైనా తీసుకుని దానితో పెళ్లాడి గృహస్థు కావటం ఉత్తమమన్న నిర్ణయానికి వచ్చాడు.
ప్రచండుడు అవంతి నగరం చేరి రాజుగారి కొలువులోకి పోయి ఆయనతో తనకున్న అమానుష శక్తి గురించి చెప్పి కావాలంటే పరీక్షించమన్నాడు. కాని రాజుకు ఇటువంటి శక్తుల్లో నమ్మకం లేకపోగా అలాంటి శక్తులున్నవని చెప్పేవాళ్లని చూస్తే అవహేళన కూడా. ఆ కారణం వల్ల ప్రచండుడు రాజుగారి వల్లనే కాక కొలువు తీరి ఉన్న సభికుల నుంచి కూడా అవమానం పొందవలసి వచ్చింది. ప్రచండుడు కొలువు నుంచి బయటకు వచ్చాడు. అతడిలో అవంతిరాజుపై ప్రతీకారం జరిపి తీరాలన్న తీవ్రమైన కోరిక కలిగింది. కొలువులో ప్రవేశిస్తూనే అతడు రాజును చూసి అతడికి ఇంకా ఇరవై ఐదు రోజుల్లో మృత్యువు రాసిపెట్టి ఉన్నదని గ్రహించాడు. రాజు మర్యాదగా ప్రవర్తించి ఉన్నట్టయితే అతడికి తన శక్తి ప్రదర్శించి తర్వాత ఏకాంతంగా అతడి మృత్యువు సంగతి చెప్పి ఈ ఇరవై ఐదు రోజులలోగా రాజవ్యవహారాలు తగు విధంగా సరిదిద్దుకోమని చెప్పాలనుకున్నాడు. ప్రచండుడు అవంతి రాజ్యానికి పొరుగు రాజ్యమైన మణిపురానికి పోయి దాని రాజైన సునందుణ్ణి దర్శించాడు. సునందుడు యువకుడు, పరాక్రమశాలి, జ్ఞానవంతుడు. అతడికి అవంతిరాజుకు ప్రబల శత్రుత్వం ఉన్నది. ప్రచండుడు సునందుడితో తను సంపాదించిన అమానుష శక్తిని గురించి చెప్పాడు. సునందుడు ఆ మాటలు నమ్మినట్టు కాని నమ్మనట్టు కాని ఏమీ అనక తన పరివారంలో ఎవరు ముందుగా మృత్యువాత పడనున్నారో చెప్పమన్నాడు. ప్రచండుడు ఆ చుట్టుపక్కల ఉన్న రాజపరివారంలో ఒక భటుణ్ణి రహస్యంగా రాజుకు చూపి వాడు మరి రెండు రోజుల్లో మరణిస్తాడని చెప్పాడు. ప్రచండుడు చెప్పినట్టే రెండవ రోజు సాయంకాలానికల్లా భటుడు హఠాత్తుగా గుండె ఆగి మరణించాడు. సునందుడు, ప్రచండా, నీ అమానుష శక్తుల్లో నాకు పూర్తి విశ్వాసం కలిగింది. కానీ నీ శక్తులు నాకు కాని నా రాజ్యానికి కాని చేసే మేలు ఏముంది అన్నాడు. నా శక్తిని మీ రాజ్యాభివృద్ధికి, శత్రు సంహారానికి ఉపయోగించుకోవలసిందిగా తమను కోరుతున్నాను. మీ శత్రువైన అవంతిరాజు ఇంకా ఇరవై నాలుగు రోజుల్లో మరణించనున్నాడు. మీరు సైన్యంతో బయలుదేరి ఆ రోజున అతడి నగరాన్ని ముట్టడించారో రాజు మరణం వల్ల చెలరేగే గందరగోళంలో మీరు నగరాన్ని తేలిగ్గా ఆక్రమించుకోవచ్చు అన్నాడు ప్రచండుడు. ప్రచండుడు ఇచ్చిన సలహా మేరకు సునందుడు రహస్యంగా తన సైన్యాన్ని సమకూర్చుకొని అవంతిరాజుకు మృత్యువు రానున్న రోజున అతడి నగరం మీద హఠాత్తుగా దాడి చేశాడు. యుద్ధం ప్రారంభమైన కొద్ది క్షణాల్లోనే కోటలో రాజు మరణించాడన్న వార్త కార్చిచ్చులా నగరంలో వ్యాపించింది. ఆ వార్త వింటూనే అవంతి సైనికులు ధైర్యం కోల్పోయి సునందుడి సైన్యానికి లొంగిపోయారు. సునందుడు అవంతి రాజ్యాన్ని మణిపుర రాజ్యంలో కలుపుకున్నాడు. ఆ తర్వాత ఒకటి రెండు నెలల కాలం గడిచి గడవక ముందే అతడు ప్రచండుణ్ణి తన రహస్య మందిరంలోకి పిలిపించి తన ధనాగారం నుంచి కావలసినంత ధనం తీసుకుని రాజ్యం విడిచిపొమ్మని ఆజ్ఞాపించాడు.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా సునందుడు ప్రచండుణ్ణి తన రాజ్యం వదిలి పొమ్మనటానికి కారణం ఏమై ఉంటుంది? తనకు కూడా మృత్యువు ఆసన్నమైనప్పుడు ఏ శత్రురాజు దగ్గరకో పోయి అతణ్ణి తన మీదికి ఉసిగొల్పుతాడనా? లేక క్షుద్రదేవతోపాసకుడు తన రాజ్యంలో ఉండటం రాజ్యానికి అరిష్ట కారణం అవుతుందనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రచండుడి రాజ్య బహిష్కరణకు ఇవేమీ కారణం కాదు. అవంతి రాజ్యాన్ని జయించటానికి ప్రచండుడు చేసిన సాయంతో సునందుడికి అతడి ప్రయోజనం తీరిపోయింది. కొత్తగా అతడు తనకు చేయగల సాయం ఏమీ లేదు. పైగా అతణ్ణి ఇంకా కొలువులో ఉంచుకుంటే మృత్యువు ఆసన్నమైన ప్రతి ఒక్కరికి ఆ సంగతి ముందుగానే చెప్పి వాళ్లకు అనవసరమైన చింత, దుఃఖం కలిగించే ప్రమాదం ఉన్నది. అందుచేతే ప్రచండుణ్ణి చేసిన సహాయానికి తగిన విధంగా ధనాగారం నుంచి కావలసినంత ధనం తీసుకుని వెళ్ళమన్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. న్యాయమైన విలువ. రాసినవారు ఎల్ రమణయ్య గారు. ఒకప్పుడొక గ్రామంలో ఒక పల్లెవాడుండేవాడు. ఒకనాడు వాడికి వలలో ఒకే ఒక చేప దొరికింది. పల్లెవాడు ఇంటికి వెళ్ళి ఆ చేపను తన భార్యకిచ్చి వండమన్నాడు. వాడి భార్య చేపను చీల్చేసరికి దాని పొట్టలో నుంచి గోలిక్కాయ ప్రమాణం గల వజ్రం ఒకటి బయటకు వచ్చింది. ఈ చేపను వండకు, అలాగే ఉప్పులో ఉంచు. నేను వజ్రాన్ని నగరులో అమ్మి వేలకు వేలు తెస్తాను. తర్వాత మనం సుఖంగా ఉండవచ్చు అని భార్యతో చెప్పి పల్లెవాడు నగరానికి బయలుదేరాడు. కాని దారిలో వాడికొక సందేహం వచ్చింది. వజ్రాన్ని అమ్మటం తేలిక పని కాదు. రత్నవర్తకులు దాని విలువ ఇయ్యరు. తాను పేచీ పెడితే రాజభటులకు అప్పగిస్తారు. తనకు వేలకు వేలు రావు సరికదా కారాగృహ ప్రాప్తి కూడా కలగవచ్చు. అంచేత పల్లెవాడు ఆ వజ్రాన్ని తీసుకుపోయి కానుకగా ఇచ్చి రాజుగారు ఏమి బహుమతి ఇస్తే అది పుచ్చుకుందామనుకున్నాడు. ఈ నిశ్చయంతో వాడు ఏకంగా రాజభవనానికే వెళ్ళాడు. వాణ్ణి ద్వారపాలకుడు ఆపి లోపలికి వెళ్ళనివ్వక, నీకు రాజభవనంలో ఏం పని అని అడిగాడు. రాజుగారి దర్శనం చేసుకోవాలి అన్నాడు పల్లెవాడు. ద్వారపాలకుడు విరగపడి పెద్దగా నవ్వి, మహారాజుగారు ఈ మొహానికి దర్శనమివ్వకేం అన్నాడు. పల్లెవాడికి ఆవేదన పుట్టుకొచ్చింది. నేను ఎలాగైనా రాజుగారిని చూసి తీరాలి. నేను వారినేమీ కోరను. ఒక వస్తువును వారికి అందచేసి నా దోవన నేను పోతాను అన్నాడు వాడు అదుర్దాగా. వాడి పనేంటో తెలుసుకోవాలని ద్వారపాలకుడికి ఆసక్తి పుట్టుకొచ్చింది. వాడు పల్లెవాడితో, చూడు తమ్ముడు, నిన్ను లోపలికి పోనిచ్చానో నన్ను ఉరితీసేస్తారు. రాజుగారికి నీవీయదలిచిందేంటో నాకిస్తే నేను తిన్నగా రాజుగారికిచ్చేస్తాను. నీవు తెచ్చిన వస్తువు ఏంటో చూయించు అన్నాడు. గత్యంతరం లేక పల్లెవాడు వజ్రాన్ని ద్వారపాలకుడికి చూపాడు. ద్వారపాలకుడు ద్వారరక్షణకు మరొక భటుణ్ణి తన స్థానంలో నియమించి వెళ్ళిపోయాడు. వాడు కొంతసేపటికి దోవతుల చాపుతో తిరిగి వచ్చి, నీ వజ్రాన్ని రాజుగారికిచ్చాను. వారు నీకీ బట్టలు బహుమతి ఇచ్చి పంపమన్నారు అని చెప్పాడు.
పల్లెవాడికి గుండె జారిపోయింది. రాజుగారిచ్చిన బహుమానం ఇంతేనా? ఇంకేమి ఇయ్యలేదా అని వాడడిగాడు. నీవిచ్చిన గాజుపూసకు బట్టలు పెట్టి పంపక అర్ధరాజ్యం ఇస్తారనుకున్నావా? పద పద అని ద్వారపాలకుడు పల్లెవాణ్ణి అదిలించాడు. పల్లెవాడొక్క నిట్టూర్పు విడిచి ఇంటిదారి పట్టాడు. ఇంతకు ద్వారపాలకుడు ఆ వజ్రాన్ని రాజుగారికివ్వలేదు. వాడు మర్నాడు గొప్ప రత్నవర్తకుడి వద్దకు వెళ్ళి పల్లెవాడిచ్చిన వజ్రాన్ని చూపి, కొంటారా? ఎంత కొంటారు అని అడిగాడు. రత్నవర్తకుడా వజ్రాన్ని పరీక్షించి అది అపూర్వమైనది, విలువగలది అని గ్రహించి, ఇది నీకెలా వచ్చింది అని ద్వారపాలకుణ్ణి అడిగాడు. మా బంధువు ఒక ఆయన సముద్ర వ్యాపారం చేస్తాడు. ఆయన పాత బాకీ కింద నాకీ వజ్రాన్ని పంపాడు అని ద్వారపాలకుడు అన్నాడు. రత్నవర్తకుడు ఐదు వేలిస్తానన్నాడు. ద్వారపాలకుడు బేరం చేశాడు. పదివేలిస్తాను, ఇష్టమైతే అమ్ము, కాకపోతే మరెవరికైనా అమ్ముకోవచ్చు. ఆఖరు మాట చెప్పాను అన్నాడు వర్తకుడు. ద్వారపాలకుడు వజ్రాన్ని వర్తకుడికి ఇచ్చి పదివేలు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. కనీసం పాతిక వేలు విలువ చేసే వజ్రాన్ని ఎవరు కొంటారా అన్న సమస్య రత్నవర్తకుడికి పట్టుకున్నది. ఆయన దాన్ని తెచ్చి రాజుగారికి అమ్మజూపాడు. రాజుగారు ఆ వజ్రాన్ని తన ఆస్థాన నిపుణులకు చూపించగా వారు దాన్ని పరీక్షించి దాని విలువ ముప్పై వేల దాకా ఉండవచ్చు అన్నారు. రాజు ఆ వజ్రాన్ని ఒక పరీక్షకు పెట్టగలందులకు తన అభ్యంతర గృహంలోకి వెళ్ళాడు. అక్కడ దేవీ విగ్రహం ఉన్నది. రాజుగారు ఏదైనా విలువైన వస్తువులు కొనవలసి వచ్చినప్పుడు ఆ దేవి అభిప్రాయాన్ని అర్థించేవాడు. ఆ దేవి తన ఇష్టానిష్టాలను ఏదో ఒక సంజ్ఞ ద్వారా తెలియచేస్తూ ఉండేది. ఇప్పుడు కూడా రాజు అదేవిధంగా ఈ వజ్రాన్ని దేవి వద్దకు తీసుకుపోయి దాన్ని దేవి చేతిపైన ఉంచి కళ్ళు మూసుకొని ధ్యానించాడు. వెంటనే వజ్రం కింద పడిన చప్పుడు వినిపించింది. రాజు మరి రెండుసార్లు వజ్రాన్ని దేవి చేతిపై ఉంచి ధ్యానించాడు. కాని రెండుసార్లు అది కింద పడింది. రాజు వజ్రాన్ని తీసుకుని రత్నవర్తకుడి వద్దకు తిరిగి వచ్చి, ఇది మంచి వజ్రమేనని నిపుణులు చెబుతున్నారు. అయితే దీని విక్రయంలో ఏదో అన్యాయం ఉన్నది. ఇది నీకెలా వచ్చిందో, ఎంతకు కొన్నావో నిజం చెప్పు అన్నాడు. మహారాజా, నిజం దాచాలన్న తలంపు నాకే కోశానా లేదు. నేను దీన్ని పదివేలిచ్చి కొన్నాను. దీని విలువ అంతకంటే ఎక్కువే. కాని మారుబేరానికి అమ్మేవాణ్ణి కనుక నేను కొనే చోట పూర్తి విలువ ఇవ్వటం సాధ్యం కాదు. తక్కువకు కొని ఎక్కువకు అమ్మటమే నా వృత్తి. అందులో అన్యాయం ఏమీ లేదు అన్నాడు రత్నవర్తకుడు. దీన్ని నీకు అమ్మినవాడెవరు అని అడిగారు రాజు. తమ రాజప్రాసాద ద్వారరక్షకుడు అని రత్నవర్తకుడు చెప్పాడు. రాజు ద్వారపాలకుణ్ణి పిలిపించి, నీవీ రత్నవర్తకుడికి ఈ వజ్రాన్ని అమ్మావట, ఇది నీకెలా లభించింది అని అడిగాడు.
మహారాజా మన్నించాలి. ఒక పల్లెవాడు దీన్ని నా వద్దకు తెచ్చి ఇచ్చి ఒక దోవతుల చాపు పుచ్చుకొని వెళ్ళాడు అన్నాడు ద్వారపాలకుడు. ఎవరా పల్లెవాడు? వాడి పేరేంటి అని రాజు మళ్ళీ అడిగాడు. ద్వారపాలకుడు తనకు తెలియదన్నాడు. రాజుగారు మర్నాడు పల్లెవాళ్లందరూ హాజరు కావలసిందని చాటింపు వేయించాడు. పల్లెవాళ్లంతా వచ్చారు. వారుండే చోటికి రాజు మంత్రిని, రత్నవర్తకుణ్ణి, ద్వారపాలకుణ్ణి వెంటబెట్టుకుని వచ్చాడు. ద్వారపాలకుడు, పల్లెవాడు ఒకరినొకరు గుర్తుపట్టారు. రాజుగారి తరపున మంత్రి పల్లెవాణ్ణి వజ్రం గురించి అడిగి తెలుసుకున్నాడు. పల్లెవాడు జరిగిందంతా చెప్పి ఇంటికి వెళ్లి ఉప్పులో ఉంచిన చేప ఖండాలను తెచ్చి వజ్రం ఉండిన చోట ఆనమాలు కూడా చూపాడు. రాజు వెంటనే విచారణ జరిపి ద్వారపాలకుడికి కారాగృహ శిక్ష విధించి రత్నవర్తకుడికి నష్టం కలగకుండా పదివేలు ఇప్పించి వజ్రం విలువ పాతిక వేలు న్యాయంగా పల్లెవాడికి ఇప్పించాడు. ఇంత తతంగం జరిగాక పల్లెవాడి కోరిక సిద్ధించింది. వాడా ధనం పెట్టుకుని తన భార్యతో హాయిగా జీవించాడు.